శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. GK Digital News ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, శుక్లపక్షం, బుధవారం. తిథి అష్టమి, మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తరాభాద్ర, రాత్రి మూడు గంటల తొమ్మిది నిమిషాల వరకు. అలాగే దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుండి పది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు కొనసాగుతాయి. ఈరోజు నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం. ఉత్తరాభాద్ర నక్షత్రం దు, స్యం, ఝూ, ఢ అనేటువంటి అక్షరాలు పేరులో మొదటి అక్షరంగా కలిగిన వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇది శ్వేతవర్ణంలో అని కొన్ని పుస్తకాల్లో ఉంటుంది, కొన్నిట్లో కృష్ణవర్ణం అని కూడా ఉంటుంది. శ్వేతవర్ణంలో కృష్ణవర్ణంలో ఉండేటువంటి ఈ నక్షత్రం దండాకృతిలో ప్రకాశిస్తూ ఉండేటువంటి నక్షత్రం. ఆకాశంలో ద్వితార, రెండు తారల సమూహంతో ధృవతారగా ఆకాశంలో ప్రకాశిస్తూ ఉంటుంది. అహిర్ని బుద్ధి అనేటువంటి రూపంగా మనం శివుని ఆరాధించాలి. ఈరోజు శివారాధన చేయటం ఉత్తమం. ఈరోజు తూర్పు ఉత్తర దిక్కుకు ప్రయాణం శుభాన్ని చేకూరుస్తుంది. ప్రయాణానికి బయలుదేరే ముందు తండులం భక్షయత్, కొంచెం తండులాలు కనుక అంటే కొంచెం బియ్యం గింజల్ని తీసుకొని వెళ్ళినట్లయితే, నోట్లో వేసుకుని వెళ్ళినట్లయితే ఇంకా మనకి శుభం చేకూరేటువంటి అవకాశం ఉంది. వీరికి నకారాక్షర స్వరం, నా అనేటువంటి అక్షరంతో ఉన్నటువంటి మంత్రాన్ని జపిస్తే వీరికి కలిసి వస్తుంది. అలాగే వీరికి కలిసి వచ్చేటువంటి వృక్షం మంద వృక్షం, అంటే నువ్వుల చెట్టు అంటారు. ఆ నువ్వుల మొక్కకి నీరు పోసినా లేదా నువ్వులు కాసిన చల్లి ఎక్కడైనా మొక్కలు వచ్చేలాగా మనం చల్లిన ఖాళీ ప్రదేశాల్లో శుభం చేకూరుతుంది. అందుకని ఈరోజు అహిర్ని బుద్ధి అనేటువంటి రూపంలో శివ ఆరాధన చేసుకోవడం, ధనుర్మాసం చాలా మంచి పవిత్రమైనటువంటి రోజులు కనుక ఈ రోజుల్లో మనం విష్ణువుని ఆరాధించుకున్నట్లయితే సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి శివకేశవులు ఇద్దరికీ ఇష్టమైనటువంటి ఈ రోజున శివకేశవుల ఆరాధన చేసుకొని, బుధవారం వినాయక స్వామికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు కనుక అది మనం వినాయకుడిని కూడా ఆరాధన చేసుకొని సకల శుభాల్ని పొందుదాం. శుభం భూయాత్.